ఫ్రెండ్స్, TTD సంచలన నిర్ణయం, అన్య మతస్థులు తొలగింపు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు TTD board పరిధిలో అన్య మతస్థులు పనిచేయకుండా తొలగిస్తామని గతంలో సీఎం చంద్రబాబు చేసిన ప్రకటన అమల్లోకి వచ్చింది. ఈ మేరకు TTD పరిధిలో ఉన్న సంస్థల్లో పనిచేస్తున్న అన్య మతస్థుల్ని తొలగించే ప్రక్రియ TTD ప్రారంభించింది. ఇందులో భాగంగా ఇవాళ ఓ విద్యా సంస్థలో ప్రిన్సిపల్ స్థాయిలో పనిచేస్తున్న ఉద్యోగిని బదిలీ చేస్తూ TTD ఉత్తర్వులు ఇచ్చింది. తిరుమల వెంకన్నకు ఉన్న పవిత్రతను దృష్టిలో ఉంచుకుని TTD పరిధిలో అన్య మత ఉద్యోగస్తులు లేకుండా చూస్తామని గతంలో సీఎం చంద్రబాబు ప్రకటించారు. దీంతో TTD ఆ మేరకు తమ పరిధిలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగస్తుల్ని బదిలీ చేసే ప్రక్రియ ప్రారంభించింది. ఇందులో భాగంగా ఇవాళ పద్మావతి మహిళా పాలిటెక్నిక్ ప్రిన్సిపాల్ గా పనిచేస్తున్న జి అశ్వంతను బదిలీ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయితే పద్మావతి మహిళా పాలిటెక్నికల్ ప్రిన్సిపాల్ అసుంతను నరసింగపురంలోని ఆయుర్వేద ఫార్మసీకి బదిలీ చేస్తూ TTD నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సీఈఓ ఆదేశాలు జారీ చేశారు. క్రైస్తవ మత సంప్రదాయాలు పాటిస్తూ పూజ చేయకుండా, ఆరతి ఇవ్వకుండా, తీర్థ ప్రసాదాలు తీసుకొని అసుంతపై వచ్చిన ఆరోపణలు నిర్ధారణ కావడంతో ఆమెను డిప్యూటేషన్ పై నరసింగరాపురంలోని ఆయుర్వేద ఫార్మసీకి బదిలీ చేస్తున్నట్టు TTD EO ఉత్తర్వులు ఇచ్చారు. అయితే ఆమెపై ల్యాబ్ పరికరాల మాయం సహా ఇతర ఆరోపణలు కూడా ఉన్నట్లు TTD తెలిపింది. TTDలో అన్యమత ఉద్యోగస్తులను తొలగించాలని ఎప్పటి నుంచో భక్తులు డిమాండ్ చేస్తున్నారు. గతంలో వైఎస్ హయాంలో ఎక్కువ మంది అన్యమత ఉద్యోగస్తుల్ని TTDలో నియమించారనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో వీరు తొలగింపుకు ఎప్పటి నుంచో డిమాండ్లు ఉన్నాయి. తాజాగా బీజేపీతో కలిసి అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు ఈ మేరకు అన్యమత ఉద్యోగుల తొలగింపులకు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు TTD వారికి అమల్లోకి వచ్చింది. Thank for watching friends.